వాదన ఖచ్చితంగా ఇది ఇరకాటమే, ఇది రివర్స్, అది మీరు అన్నట్టుగా బూమరంగ్ అయిన పరిస్థితి.
మరొక అంశం చూస్తే సార్, వైసీపీ గేమ్ ప్లాన్ కూటమి పార్టీలకి షాక్ తప్పదా? అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందరు నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరితో సమీక్ష సమావేశం నిర్వహించే వారికి ఏదో దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. ఈ స్థానిక సంస్థలు రానున్నటువంటి స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికల్లో కూడా వైసీపీ పోటీ చేయాలని చెప్పేసి ఆల్రెడీ ఆయన నిర్ణయం తీసుకున్నారు. సో ఈ క్రమంలో ఈయన ఈ మధ్యకాలంలో కొత్త కొత్త ఇన్ఛార్జీని కూడా నియమిస్తూ వస్తున్నారు.
అవును,
సో ఇప్పుడు అంటే ఆ పరిస్థితులు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన తన బలాన్ని నిరూపించుకోగలుగుతాడు సార్?
అంటే ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు, లేకపోతే రాష్ట్ర స్థాయిలో కాకుండా అప్పుడప్పుడు ఈ సమావేశాలు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు, ఇన్ఛార్జీలు, కార్యదర్శులు వీళ్ళందరినీ పిలిచి సోషల్ మీడియాలతో కూడా కలుస్తూ ఉంటారు.
అవును అవును
ఆయన ఈరోజు మళ్ళీ మాట్లాడారు. ఒకటేమో ఆయన అనకాపల్లికి దానికి యాత్రకు వెళ్తున్నారు. ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, అలాగే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ ఎక్కువ వసూలు చేశారని చెప్పి ఆ నియంత్రణ మండలి ఆ డబ్బులు తిరిగి ఇవ్వండి అని చెప్పడం, ఇలాంటి అంశాల మీద బాగా ఫోకస్ పెట్టాలి.
అవును
ఒకటి తెలుగుదేశం వైఫల్యాలు, రెండు వాగ్దాన భంగాలు, మూడవది ప్రైవేటుగా అప్పగించడం. ఈ త్రీ పాయింట్ ఈ మూడు అంశాల మీద ఇట్లాంటివి కూడా కలిపి, ఇందాక లిక్కర్ లాంటివి కూడా కలిపి ఎదురుదాడి తీవ్రంగా చేయాలి, ఒత్తిడి పెంచాలి అన్న ఆలోచనలోకి అయితే వాళ్ళు వస్తున్నారు.
అవును
జగన్ దాని మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నట్టు కనిపిస్తుంది. ఆ వివరాలన్నీ తీసుకొని వచ్చి వాళ్ళకి అందించి వీళ్ళు మీరు మీరు ప్రజలకు వెళ్ళి చెప్పండి. నిన్న అమర్నాథ్ రెడ్డి అంటున్నాడు ఉదాహరణకు, వీళ్ళంతా అక్కడ ఈయన టూర్ కోసం ఏర్పాట్లు చేస్తుంటే ఒక ఆయనేమో చీటరు, చంద్రబాబు ఏమో చీటరు, ఎందుకంటే వాగ్దానాలు అమలు చేయలేదు, లోకేష్ ఏమో లూటరు ప్రతి చోట అని. అంటే ఏ స్థాయిలో వాళ్ళ దాడి ఉండబోతుందని నేను వీళ్ళు అట్లాంటివి ఇంకా డబల్ అంటారు అనుకోండి, అది వేరే అంశం.
అవును
కానీ అధికారంలో ఉన్న పార్టీ కదా, కాబట్టి జగన్ అయితే ఒక అగ్రెసివ్గా దూకుడుగానే ముందుకు వెళ్ళాలి, మనం ఏమాత్రం తగ్గకూడదని భావిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
అవును అవును
దానికి తగినట్టుగా అనేక మంది బయటికి రావడం, కొన్ని విషయాల్లో కేంద్రం కూటమిల చంద్రబాబు ప్రతిపాదనలకు వీళ్ళ మీద చర్య తీసుకోవడానికి తాము సంబంధించి సంప్రదించకపోవటం, మిథున్ రెడ్డికి కూడా ఏదో పదవి ఇచ్చారు, ఇట్లాంటివి కూడా కొన్ని చెప్తున్నారు. కాబట్టి అనేక రూపాల్లో అటు కూటమికి కావాల్సినంత మద్దతు కేంద్రం నుంచి రాకపోతుంటే వీళ్ళేమో వైసీపీ వాళ్ళు కొంచెం పెంచుకోవడం అనేది ఇక్కడ కనిపిస్తుంది.
కాస్త వైసీపీ ఎంపీకి
ఎందుకు చేయట్లేదు ఇప్పుడు ఉదాహరణకు సిబిఐ ఎందుకు చేయట్లేదు అని రాస్తూ, ఎందుకు చేయట్లేదు నిజంగా అంటే దాన్ని బట్టి వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి సంబంధం ఉంది అనే మాట మీరు నొక్కి చెప్తే కనుక అప్పుడు వాళ్ళే బలంగా ఉన్నట్టు ఒక సంకేతం వెళ్తుంది కదా.
అందరికి బెయిల్లు వస్తున్నాయి.
ఇది ప్రశ్న.
ఇప్పుడు ఈ ఇప్పుడున్న పరిణామాలు అలానే ఉన్నాయి కదా సార్.
సో కేంద్ర బీజేపీ ఇద్దరి మధ్యలో మూడో వాడికి లాభం అని వాళ్ళు ఈ కపట నాటకం చక్కగా నడిపిస్తున్నారు.
సో వాళ్ళకి ఇక్కడ అంటే ఓవరాల్గా ఏపీలో ఉన్నటువంటి అన్ని పార్టీలు వారి మనుషుల కిందగానే మనం పరిగణించాలి.
ఈ మూడు ప్రాంతీయ పార్టీలు మీరు అన్నట్టుగా మూడు మూడు ప్రధానమైన కీలకమైన మూడు ప్రాంతీయ పార్టీలు పూర్తిగా బీజేపీ గుప్పిట్లో ఉండిపోతున్నాయి.
ఈ మూడు కీలకమైన మూడు.
వాళ్ళ ఎత్తులు పై ఎత్తులకు వీళ్ళు చిత్తవుతున్న పరిస్థితి మాత్రం ఉంది. ఏ ఇప్పుడే ఒక సమస్య మాట్లాడదామంటే ఒక సమస్య, మాట్లాడకపోతే ఒక సమస్య.
అవును
కాబట్టి మొత్తం ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ఈరోజు పోలవరంకు సంబంధించి నిధులు లేవని నిన్న ఎవరో రాశారు.
అవును.
ఈ లోపల కేంద్ర మంత్రి వచ్చి మాట్లాడి ఇన్ని నిధులు ఇస్తే వీటిని ఎందుకు ఇంతవరకు మీరు చేయలేదు, ఇంకోటి వేరే వాటికి ఎందుకు వాడారని మందలించారని అది కూడా ఒక వార్త వస్తుంది. సో మేము టఫ్గానే ఉంటాము, ఎన్డీఏ ప్రభుత్వం అయినప్పటికీ మేము టఫ్గా ఉంటాము అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి కూడా బీజేపీ వాళ్ళు ఎక్కువ ప్రయత్నం చేస్తుంటారు.
సో మరొక అంశం, అవును,
దీన్ని మనం ఉపయోగించుకోవాలన్నది వైసీపీ వాళ్ళ. అందుకు మెడికల్ కాలేజీల అంశం చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ప్రైవేట్ ప్రైవేటైజ్ చేయటం అన్నది దాని మీద మటుకు పడుతున్నాను.
ప్రైవేటీకరణ ఆపాలి అనేటువంటి.
నిన్న నేను చూస్తున్న హోంమంత్రి అనిత మాట్లాడుతున్నారు ఎక్కడో, జగన్మోహన్ రెడ్డి వచ్చి మెడికల్ కాలేజ్ చూస్తానంటే చూడమనండి, ఉంటే చూడమనండి అని కొంచెం చమత్కారం చెప్పి, ఉంటే చూడమనండి అక్కడ లేదు కదని ఉంది
అంటే ఆయన ఆయన కట్టలేదని వారి ఉద్దేశం.
అది.
<laughs> రైట్. ఇంకొక అంశం సార్, కాంగ్రెస్ మజ్లిస్ దోస్తి.